Sita Ramam ఈ సినిమా పేరు తెలియని వారు ఉండరు అంటే అతిశయోక్తి కాదేమో. అద్భుతమైన కథతో వచ్చిన అందరినీ మెస్మరైజ్ చేసిన ఈ సూపర్ డూపర్ హిట్ చిత్రం అంటే ఇప్పటికీ చాలామందికి ఇష్టం. హను రావిపూడి దర్శకత్వంలో వచ్చిన ఈ సినిమాలోని పాటలు, మాటలు, నటన, ముఖ్యంగా సీత ఆమె చీరకట్టు, రామ్గా దుల్కర్ యాక్టింగ్ వీటన్నిటినీ ఎవరు మర్చిపోలేరనే చెప్పాలి. ఇలాంటి సెన్సేషనల్ మూవీకి హీరోయిన్గా ఫస్ట్ చాయిస్ Mrunal Thakur కాదంట. మరెవరు ఎందుకు ఆ ఛాన్స్ మిస్ చేసుకున్నారు మనం ఇప్పుడైతే తెలుసుకుందాం. 2022లో వచ్చి బ్లాక్ బాస్టర్ హిట్గా నిలిచిన సీతారామం సినిమాలో dulquer salmaan, Mrunal Thakur లు హీరో హీరోయిన్లుగా నటించారు. అలాగే నేషనల్ క్రష్ rashmika mandanna, హీరో సుమంతులు ప్రధాన పాత్రలో కనిపించి మెప్పించారనే చెప్పాలి. వైజయంతి మూవీస్ సమర్పణలో స్వప్న సినిమాస్ బ్యానర్పై ashwini dutt, swapna dutt నిర్మించిన ఈ సినిమాలో హీరోయిన్గా Mrunal Thakur ని సీతగా జీవించేసిందనే చెప్పాలి. ఈ సినిమా మొత్తానికి ఆమె పాత్రే హైలైట్ అని చెప్పాలి. ముఖ్యంగా Mrunal Thakur తన అందం, అభినయంతో అందరినీ కట్టిపడేసింది. ఈ సినిమాలో నూర్జహాన్ పాత్రకు ప్రాణం పోసి అందరి మనసుల్లో సీతగా నిలిచిపోయింది. సాంప్రదాయ పద్ధతిలో చక్కనైన చీరకట్టులో మెరిసిన ఈ బాలీవుడ్ బ్యూటీ రూపాన్ని ఇప్పటికీ తెలుగు ప్రేక్షకులు ఎప్పటికీ మర్చిపోలేరనే చెప్పాలి. అంత మంచి పాత్రలో ఒదిగిపోయిన ఈ బ్యూటీ ఈ సినిమాకు హీరోయిన్గా ఫస్ట్ చాయిస్ కాదట. ఈ సినిమాలో ముందుగా హీరోయిన్గా వేరే అమ్మాయిని తీసుకోవాలని డైరెక్టర్ హను రావిపూడి అనుకున్నారట. పొడుగుకాల సుందరి బుట్టబొమ్మ పూజా హెగ్డేను ఈ సినిమాలో హీరోయిన్గా తీసుకోవాలని డైరెక్టర్ అనుకున్నారట. ఆమెతో చర్చలు కూడా చేశారట. కానీ డైరెక్టర్కు మాత్రం ఈమెకు ఉన్న క్రేజ్తో ఈ సినిమాలో సీత పాత్ర అంటే అంత వర్కౌట్ కాదని డౌట్ ఉండేదంట. ఆమె సీతగా ఆకట్టుకుంటుందో లేదోనని భయం ఉండడంతో ఎవరైనా కొత్త అమ్మాయి, అందులోనూ మంచిగా నటించే అమ్మాయి దొరికితే బాగుండని చాలా ప్రయత్నాలు చేశారట. అప్పటి వరకు పూజను హోల్డ్లోనే పెట్టారట.
ఫ్రెండ్స్, ఏ మూవీలో పూజా హెగ్డే నటిస్తే ఎలా ఉండేదో కింద కామెంట్ అయితే చేయండి.
చూశారు కదా ఫ్రెండ్స్ ఈ రోజు టాపిక్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి, ఎలా ఉందో కామెంట్ పెట్టండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్.